యంగ్ హీరో తేజ సజ్జా మరో అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నారు. ఈ రికార్డు ద్వారా ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ తర్వాత స్థానంలో నిలిచాడు. అల్లు అర్జున్, రామ్ చరణ్, మహేష్ బాబు లాంటి స్టార్ హీరోలు కూడా వెనుకబడ్డారు. హనుమాన్ తర్వాత విడుదలైన మిరాయి సినిమా కూడా విదేశాల్లో రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు రాబట్టింది. ప్రభాస్ సినిమాలు సలార్, కల్కి, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు త్రిబుల్ ఆర్, దేవర విదేశాల్లో ఈ మార్క్ సాధించాయి. తిరిగి ఈ మార్క్ అందుకున్న మూడో హీరోగా తేజ నిలిచారు. ఈ మూవీలో ప్రభాస్ తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె లాంటి స్టార్ యాక్టర్స్ నటించారు. అయితే ఇటీవల కల్కి టీం షాకింగ్ ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఫస్ట్ పార్ట్ లో హీరోయిన్ గా నటించిన దీపికా పదుకొణె ఇకపై సెకండ్ పార్ట్ లో భాగం కాదని అధికారికంగా చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ప్రకటించింది. దీంతో అభిమానులు ఒక్కసారిగా షాక్ కు గురయ్యారు. పాన్ ఇండియా ప్రాజెక్ట్ నుంచి స్టార్ హీరోయిన్ తప్పుకోవడం సినీ వర్గాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. అయితే కల్కి two eight nine eight A D sequel లో దీపికా పదుకొణె డిమాండ్స్ ను చూసి షాక్ అయిన నిర్మాతలు వెంటనే ఆమెను సినిమా నుండి తప్పించినట్లు సమాచారం. ఇక ఇప్పుడు ఆమె స్థానంలోకి ఎవరిని తీసుకోబోతున్నారనే దానిపై పెద్ద చర్చ నడుస్తుంది. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పుడు makers Tollywood star heroine Anushka శెట్టిని సంప్రదిస్తున్నట్టు తెలుస్తోంది. అనుష్క అయితే పాత్రకు పూర్తి న్యాయం చేస్తుందని దర్శకుడు నాగశ్విన్ భావిస్తున్నారట. దీనిపై త్వరలో అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. గతంలో ప్రభాస్ అనుష్క కాంబినేషన్ లో వచ్చిన మిర్చి, బాహుబలి వన్, బాహుబలి టూ సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సృష్టించిన కలెక్షన్ల సునామీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దీంతో మరోసారి బ్లాక్ బస్టర్ కాంబో రిపీట్ కానున్నట్లు తెలుస్తోంది. ఇటీవల అనుష్క ఘాటీ చిత్రం ఫ్లాప్ అయింది. ఆమెకు ఇప్పుడు స్ట్రాంగ్ కంబ్యాక్ అవసరం. ఈ సినిమా అయితే తిరిగి ఫేమ్ లోకి రావచ్చని అనుష్క ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇక ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ మూవీ వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన రిలీజ్ కు సిద్ధమవుతుంది.